మొన్న గెట్ రెడీ విత్ మీ అని ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేసా. ఈ గ్రీన్ కలర్ శారీకి బ్లౌజ్కి కొంచెం డిజైన్ చేసుకున్నానని చెప్పాను. అప్పుడు ఇది మగ్గం వర్కా ఏంటి చెప్పండి అక్క, క్లియర్గా మాకు చూపించండి అని అడిగారు. అయితే శారీలో ఉన్న బ్లౌజ్ పీస్ హ్యాండ్స్కి వేయించాను, బాడీ పార్ట్కి వేరే సపరేట్గా తీసుకుని స్టిచ్ చేయించుకున్నాను అనమాట. గ్రీన్ కలర్ కదా, దానిపైనంతా సిల్వర్ బార్డర్ ఉండింది. అలా సిల్వర్లో వైట్ అయితే సెట్ అవుతుంది అని చెప్పేసి ఒక త్రీ డీ అవుట్లైనర్ తీసుకున్నాను. అది కూడా సిల్వర్ షేడ్, అంటే వైట్ వచ్చేసింది ఆల్మోస్ట్. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇవన్నీ మగ్గం వర్క్ మెటీరియల్ షాప్స్లో దొరుకుతాయి. స్టిచ్ చేసిన బ్లౌజ్ అని చెప్పాను కదా, నేను బ్యాక్ సైడ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను అనమాట డిజైన్ అనేది. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కోలం డిజైన్స్ అనమాట. బ్లౌజెస్ కల వర్క్స్ అవి వేయించుకుంటున్నారు. నేను ఈ వర్క్కి ఎందుకు వెళ్ళానో కూడా వీడియో చివరిలో చెప్తాను. అయితే త్రీ డీ అవుట్లైనర్ తీసుకున్నాను చెప్పాను కదా, నేను ఇలా చుక్కలు పెట్టుకుంటూ వెళ్ళిపోయాను. ఇది అప్సరా వైట్ పెన్సిల్. దీన్ని మనం వర్క్స్కి అలాగా యూస్ చేయొచ్చు. జస్ట్ అలా డాట్స్ పెట్టుకొని ఈ అవుట్లైనర్తో చాలా ఈజీగా అండ్ చాలా సింపుల్గా జాగ్రత్తగా వేసాను అనమాట. మనం ఏమాత్రం అటు ఇటుగా అన్నా డార్క్ కలర్ బ్లౌజ్ కదా, దీనిపైన వైట్ అనేది చెదిరినట్టుగా కనబడుతుంది. అలా రాకుండా కాస్త మెల్లిగా నిమ్మలంగా వేసానమాట. స్టిచ్ చేసిన బ్లౌజ్ కాకుండా మీరు ఇంకా కొంచెం తెలివిగా స్టిచ్చింగ్ అనేది ఐడియా ఉండి ఎటువైపు నెక్ లైన్ వేసుకోవాలో ఐడియా ఉంటే అలా కంప్లీట్గా వర్క్ ఫినిష్ చేసిన తర్వాత బ్లౌజ్ స్టిచ్ చేసుకున్న బాగుంటుంది. బట్ నాకు అలా ఐడియా లేదు, నేను ఎక్కువగా ఇలా స్టిచ్ చేసిన బ్లౌజెస్ పైనే వేసుకుంటాను. మధ్యలో హైలైట్ చేయడానికి వైట్ కలర్లో ఉన్న కుందన్స్ని యాడ్ చేశాను. మామూలుగా ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదా, అలా అంటించేసి వీటిని ఇలా స్టిక్ ఆన్ చేసా. ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత first back side neck line వేశాను, అలాగే బ్యాక్ సైడ్ హ్యాండ్ పార్ట్. ఇదంతా పూర్తిగా ఆరిపోయిన తర్వాత మాత్రమే మళ్ళీ ఫ్రంట్ సైడ్ నెక్ లైన్ అలాగే front side hands part complete చేశాను అనమాట. ఇది పూర్తిగా ఆరిపోయిన తర్వాత మాత్రమే వేయాలి, పచ్చిగా ఉన్నప్పుడు స్టార్ట్ చేశారంటే మొత్తం పాడైపోతుంది. సో ఇలా నేను వర్క్ అనేది స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఫినిష్ చేశాను అనమాట. ఇంకా నేను ఈ వర్క్ ఎందుకు చూస్ చేసుకున్నాను అంటే, ఇదే డిజైన్ని నేను మగ్గం వర్క్ వేయించుకోవాలి అని చెప్పి నేను ఆల్రెడీ ఒక వీడియోలో కూడా చెప్పాను కదా. అయితే ఆ వర్క్ చేసే అతను వన్ వీక్ బిఫోర్ ఇవ్వమన్నాడు. నాకేమో టైం లేదు, దసరా ఫెస్టివల్కి కట్టుకోవాలని ఫిక్స్ అయిపోయా. అతను టైం లేదు, అందులోనూ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అన్నాడు. నేను జస్ట్ ఒక హాఫ్ డేలో ఫిఫ్టీ రూపీస్లోనే వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నా.